Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. గతం అసలు మహాని భరత్ని ఇలా చేయడానికి ఎవరు ఇదంతా చేసుంటారు అని ఆలోచిస్తూనే కార్తిక్ ఇంటికి చేరారు. కాసేపటికి మహాని తీసుకుని రామ్ ఆర్యన్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వీళ్ళ ఎగ్జామ్స్ కూడా విజయవంతంగా పూర్తి చేశారు. రామ్, కార్తిక్, రేవంత్ మాత్రం ప్రతి క్షణం మహాని కనిపెట్టుకుంటూనే ఉన్నారు. భరత్ హాసినిని కూడా ఫోన్లో మామూలుగా మాట్లాడుకుంటూనే ఉన్నారు. హాసిని భరత్ తనని ఎప్పుడు గుర్తుపడతాడా, ఎప్పుడు ప్రపోజ్ చేస్తాడా అని వెయిట్ చేస్తూనే ఉంది. రామ్, రేవంత్, కార్తిక్ వాళ్ళకి తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తూనే ఉండేవారు. ఇదిలా ఉండగా సీనియర్స్కి ఫేర్వెల్ అరేంజ్ అరేంజ్ చేయడంలో ఆ రోజు అందరూ అంద అందంగా రెడీ అయి వచ్చారు. హాసిని భరత్కి ఇష్టమైన బ్లూ కలర్ సింపుల్ శారీ వేసుకుని ఎటువంటి మేకప్ లేకుండా సహజంగా రెడీ అయింది. చూడ్డానికి చాలా ముద్దుగా బంగారు బొమ్మలా ఉంది. వాళ్ళిద్దరూ ఎదురుపడి మాట్లాడుకోకపోయినా హాసిని తృప్తి కోసం అలా రెడీ అయింది. కానీ తనకి తెలియదు కదా ఈరోజు తన లైఫ్లో మంచి మెమరబుల్ డే కాబోతుందని. అటు భరత్ కూడా హాసినికి ఇష్టమైన sea green colour shirt, white pant వేసుకుని చూడగానే ముద్దొచ్చేలా చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. తను అలా రెడీ అవ్వడం రూమ్ బయట నుండి చూసిన రామ్ నవ్వుకుంటూ విషయం అర్థమై అదే మ్యాటర్ కార్తిక్, రేవంత్ మహాలకి మెసేజ్ చేశాడు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాలేజ్ ఆడిటోరియం అంతా స్టూడెంట్స్తో చాలా కోలాహలంగా ఉంది. ప్రిన్సిపల్ రావడంతో అందరూ సైలెంట్ అయి కూర్చున్నారు. ఆయన కాసేపు మాట్లాడి ఏదో కాల్ రావడంతో అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. ఆయన అలా వెళ్ళగానే అందరూ గోలగోల చేస్తూ ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ చేశారు. జరిగేదంతా చూస్తూ హాసిని ఒకచోట కూర్చుని చూస్తుంది. కానీ తన కళ్ళు మాత్రం భరత్ కోసమే వెతుకుతున్నాయి. సడన్గా అందరూ సైలెంట్ అయిపోవడంతో హాసిని ఏమైందా అని స్టేజ్ వైపు చూడగానే తన ఫేవరెట్ కలర్ డ్రెస్లో భరత్ని చూడగానే తన నుండి చూపు తిప్పుకోలేకపోతుంది. భరత్ నవ్వుతూ మైక్ తీసుకుని, ఫ్రెండ్స్, ఈరోజు నా సోల్మేట్కి నా లవ్ ప్రపోజ్ చేయబోతున్నాను అండ్ దానికి మీ అందరి సపోర్ట్ కావాలి అనగానే స్టూడెంట్స్ అందరూ షాక్ అయ్యారు. సహజంగా భరత్ స్వభావం తెలిసిన అందరూ తను ఒక అమ్మాయిని తనంతట తానుగా లవ్ చేయడం, అందులోనూ ఇంకో పెద్ద వింతగా ఆ అమ్మాయికి ఇలా అందరి ముందు ప్రపోజ్ చేయడం అందరికీ ఆశ్చర్యంగానే ఉంది. కాసేపటికి అందరూ తేరుకొని who is that lucky girl అని అరిచారు. అప్పటికే ఇదంతా ఊహించని హాసిని షాక్ కొట్టినట్టు కళ్ళు పెద్దవి చేసి భరత్ని అలానే చూస్తూ ఉంది. వీళ్ళ అరుపులతో తేరుకోగానే హాసిని సంతోషంలో కన్నీళ్లు వరదలా వస్తూనే ఉన్నాయి. తనని అలా చూసి భరత్కి బాధ వేసినా అవి సంతోషంతో వస్తున్నాయి అర్థమై చిన్నగా నవ్వి, సారీ గాయ్స్, తను ఎంతవరకు లక్కీ అనేది నాకు తెలియదు, but I'm very lucky. నిజంగా ఒక అమ్మాయి ప్రేమిస్తే ఇంత బాగుంటుందని మహాని చూశాకే అర్థమైంది. కానీ నా సోల్మేట్ని కలిశాక అర్థమైంది ప్రేమ విషయంలో మా అన్నయ్య నేను ఎంత లక్కీ అనేది అని చెప్పాడు. ఆ మాటకి మహా బ్లష్ అవుతూ పక్కనే ఉన్న రామ్ని చూసింది. రామ్ మహా చేతిని తీసుకుని ముద్దు పెట్టి, అవును రౌడీ, వాడు చెప్తున్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం, I am very lucky to have you in my life అని చెప్పాడు. మహా రామ్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంది.
భరత్ మాటలకి హాసినిని ఇంకా ఎమోషనల్ అవుతుంది. వెంటనే భరత్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడున్న స్పాట్ లైట్ ఎవరి దగ్గర ఆగుతుందో తనే నా సోల్మేట్ అని ఎదురుగా ఉన్న శివాకి సైగ చేయగానే అక్కడ లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. స్పాట్ లైట్ అంతా తిరుగుతూ వచ్చి హాసిని దగ్గర ఆగగానే అందరూ అరవడంతో తేరుకొని కొంచెం భయం కొంచెం కంగారుతో నెమ్మదిగా తానున్న చోటు నుండి లేచి భరత్ వైపు అడుగులు వేస్తుంది. భరత్ దగ్గరికి వెళ్తుంది. కానీ తనకి తెలియకుండానే తనకి ఎందుకో చాలా భయంగా ఉంది. మొత్తానికి స్టేజ్ దగ్గరకు వచ్చింది. కానీ పైకి ఎక్కకుండా అలానే చూస్తూ ఉంది. ఇంతలో భరత్ వచ్చి చెయ్యి అందించాడు. భరత్ అలా చెయ్యి ఇవ్వగానే హాసినికి ఒక్క పక్క భయంగాను మరో పక్క పట్టరాని సంతోషంగానూ ఉంది. అలా తలబడుతూనే హాసిని చిన్నగా వణుకుతూ భరత్కి చెయ్యి అందించింది. భరత్ ప్రేమగా హాసిని కళ్ళలోకి చూస్తూ తన చేతిని అందుకున్నాడు. అదే ఇద్దరికి మొదటి స్పర్శ. ఆ స్పర్శకి ఇద్దరికి ఒళ్ళంతా తెలియని పులకింతగా ఉంది. ఆ స్పర్శకి ఇద్దరు మైమరిచిపోయి ఒకరి కళ్ళలోకొకరు చూస్తూ ఉండిపోయారు. ఇంతలో అందరూ చప్పట్లు కొట్టడంతో ముందుగా భరత్ తేరుకొని హాసినిని స్టేజ్ మధ్యలోకి తీసుకెళ్లి తన రెండు చేతులను పట్టుకుని సూటిగా తన కళ్ళలోకి చూస్తూ, నన్ను నేను అన్వేషించుకునే ప్రయత్నం నిన్ను చూసిన తర్వాతే పూర్తయింది. అప్పుడే అర్థమైంది దాని పేరే ప్రేమని. అప్పుడే నిర్ణయించుకున్నాను జీవితంలో నీ తోడు ఎప్పటికీ వదిలిపెట్టకూడదు అని. ఇన్నాళ్ళు నిన్ను మోసే అవకాశం భూమికి ఇచ్చావు. ఒకసారి ఆ అవకాశం నాకివ్వు. నా కాడు మోసే వరకు నేను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను. ఒక్క మాట నువ్వు కూడా నన్ను ప్రేమిస్తానని చెప్పు. జీవితాంతం నిన్ను ఆనందించ ఆనందపరిచే ప్రపంచాన్ని నీ చుట్టూ సృష్టిస్తా అని చెప్పి పాకెట్ నుండి రింగ్ తీసి హాసిని ముందు మోకాల మీద కూర్చొని ప్రేమగా తన కళ్ళలోకి చూస్తూ, will you be mine forever baby అనగానే హాసిని ఆనందంగా కన్నీళ్లు పెట్టుకుంటూ తను కూడా మోకాల మీద కూర్చుని గట్టిగా భరత్ని హగ్ చేసుకుంది. తన పరిస్థితి అర్థమై భరత్ కూడా తన చుట్టూ చేతులేసి తన వెన్ను నిమురుతూ తన చెవులో చిన్నగా, ఏంటే ఇలా ఏడుస్తున్నావు? నా పిల్ల ఆడపులి అని నీ ధైర్యాన్ని చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ నువ్వేంటి ఇలాంటి హ్యాపీ మూమెంట్లో హగ్ చేసుకున్నావు? బాగానే ఉంది, మరి ఒక కిస్ కూడా ఇస్తే బాగుంటుంది కదా అనగానే హాసినిని కంగారుగా భరత్ని వదిలి దూరంగా జరిగి సిగ్గుతో తలదించుకుంది. హాసినిని అలా సిగ్గుపడుతూ ఉంటే భరత్ మురిపెంగా చూస్తూ ఉన్నాడు. అందరూ సే ఎస్ అని అరవడంతో హాసిని తేరుకొని భరత్కి చేయి అందించింది. భరత్ సంతోషంగా తన వేలికి రింగు తొడిగి ఆ చేతిపై తన ము తొలి ముద్దు తన పెదాలతో ముద్రించాడు. హాసిని ఆ స్పర్శకి మైమరుపుగా చూస్తూ ఉంటే భరత్ అల్లరిగా I wink చేయగానే హాసిని తడబడుతూ చూపు పక్కకి మరల్చింది. వాళ్ళని అలా కార్తిక్, రేవంత్, రామ్, మహా, సౌమ్య, నక్షత్ర, అభి, శివ, నక్షత్ర ఫ్రెండ్స్ చాలా సంతోషించారు. ఒకవైపు మహాని జాగ్రత్తగా చూసుకుంటూనే రామ్ సొంతంగా బిజినెస్ పెట్టడానికి తన ప్రయత్నాలు తను చేస్తూ ఉన్నాడు. రామ్కి ఉన్న టాలెంట్కి హరీష్ గారు, నరేంద్ర గారు ఇన్వెస్ట్ చేస్తాను అని ఎంత చెప్పినా వినకుండా నా కష్టాన్ని నమ్ముకొని ఇష్టంగా సొంతంగా ఎదగాలి అనుకుంటున్నాను అని సున్నితంగా ఇద్దరి ప్రపోజల్ని తిరస్కరించాడు. మహా కూడా ఆర్యన్తో డైలీ ఆఫీస్కి వెళుతూ తనకి వర్క్లో చాలా వరకు హెల్ప్ చేస్తుంది. ఇటు భరత్ కూడా హరీష్ గారి బిజినెస్లో ఆయనకి హెల్ప్ చేస్తున్నాడు.
ఇక రేవంత్ కార్తిక్ వాళ్ళు ముందు నుండి ప్లాన్ చేసుకున్నట్టే ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ పెట్టడానికి ప్లేస్ చూసుకుని మంచి ముహూర్తాన ఆఫీస్ బిల్డ్ చేయడానికి పనులు ప్రారంభించారు. ఇద్దరు సెంటిమెంట్తో శంకుస్థాపన రోజు ఫస్ట్ మహాతోనే కొబ్బరికాయ కొట్టించారు. వాళ్ళ ప్రేమకి మహాకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కొన్ని రోజుల తర్వాత పెద్దవాళ్ళందరూ కలిసి కూర్చుని సీరియస్గా డిస్కషన్ చేసుకుని పంతులు గారిని పిలిపించారు రామ్ వాళ్ళింటికి. కరెక్ట్గా అప్పుడే బ్యాచ్ అంతటినీ ఒకేసారి అక్కడికి రమ్మనడంతో అందరూ వచ్చారు. పంతులు గారిని చూడగానే వాళ్ళకి మ్యాటర్ అర్థమైంది. వాళ్ళలో వాళ్ళే నవ్వుకుంటూ ఉండగా పంతులు గారు మూడు జంటల జాతకాలు క్షుణ్ణంగా పరిశీలించాక కార్తిక్ నక్షత్రాలకి పదిహేను రోజుల్లో, రేవంత్ సౌమ్యలకి అదే రోజు అరగంట తర్వాత, రామ్ మహాలకి ఇరవై ఐదు రోజుల తర్వాత దివ్యమైన ముహూర్తాలు కుదిరాయి అని చెప్పారు. ఆ మాటకి రేవంత్ కార్తిక్ చాలా గొడవ చేశారు. అయితే వాళ్ళ పెళ్లి రోజుని రామ్ మహాలకి ముహూర్తం పెట్టమని, లేకపోతే వాళ్ళకు కుదిరిన రోజే వీళ్ళ పెళ్ళిళ్ళు కూడా ముహూర్తం పెట్టమని చిన్నపిల్లల చాలా గొడవ చేశారు. పంతులు గారు అది అసాధ్యమని చెప్పడంతో వాళ్ళిద్దరినీ రామ్ మహా సైలెంట్ చేశారు. ఇక వాళ్ళిద్దరూ చేసేదేమీ లేక సైలెంట్ అయిపోయారు. అలా రెండు పెళ్ళిళ్ళు పదిహేను రోజుల్లో పెట్టుకోవడం వల్ల పిల్లలందరూ కెరీర్ కెరీర్ ప్లానింగ్లో బిజీ అయిపోవడంతో పెళ్లి పనులన్నీ పెద్దవాళ్ళంతా కలిసి చక్కబెడుతూ ఉన్నారు. ఒకరోజు ఇంట్లో వాళ్ళందరికీ భరత్ తన ప్రేమ విషయం చెప్పి హాసినిని పరిచయం చేశాడు. అంత ధనవంతుల బిడ్డ అయినా ఎలాంటి పొగరు కల్మషం లేకుండా అందరితో బాగా కలిసిపోయి అందరూ తనను మెచ్చుకునే విధంగా తన స్వభావం ఉండడంతో హాసినిని అందరికీ బాగా నచ్చింది. ఆల్రెడీ ధనుంజయ్ గారికి హాసిని ఎప్పుడో చెప్పడం, ఆయన కూడా భరత్ వ్యక్తిత్వం నచ్చి వెంటనే ఒప్పుకోవడం వల్ల రామ్ పేరెంట్స్ ఒకసారి ఆయనతో మాట్లాడాలి అనగానే ఆయన ఢిల్లీలో ఉండడంతో హాసినిని ఫోన్లో మాట్లాడించింది. ఆయన కూడా ఎలాంటి గర్వం పొగరు లేకుండా వాళ్ళతో చాలా బాగా మాట్లాడారు. హాసిని చదువు పూర్తయ్యాక వీళ్ళకి పెళ్లి చేయాలి అనుకున్నారు. ఇంతలో మను ప్రెగ్నెంట్ అని తెలియగానే అందరూ చాలా సంతోషించారు. ఇక మహా అల్లరికి హడావిడికి అయితే హద్దే లేదు. ఇంకా పెళ్లి పది రోజులు ఉంది అనగా రామ్కి ప్రీతి గ్రూప్స్ చైర్మన్ రాజేంద్ర గారి దగ్గర నుండి కాల్ వచ్చింది. ఆయనకి రామ్ ప్రాజెక్ట్స్ తన ఐడియాస్ బాగా నచ్చి ఆయనే ఇన్వెస్ట్ చేస్తానని చెప్పడంతో రామ్ చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే ఆయన ఇండియాలోని ఒక పెద్ద బిజినెస్ టైకోన్. ఆయన చేయని బిజినెస్ అంటూ లేదు. మొదలుపెట్టిన ప్రతి బిజినెస్ సక్సెస్ చేయడం ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. అలాంటిది ఆయన అంతటా ఆయనే కాల్ చేసి రామ్ బిజినెస్కి ఇన్వెస్ట్ చేస్తాను, ఆయనే గైడ్ చేస్తాను అనడంతో రామ్ ఆనందానికి అవధులు లేవు. ఆ విషయం ముందు మహాతోనే షేర్ చేసుకుందామని కాల్ చేస్తే తను ఆర్యన్తో పాటు బోర్డు మీటింగ్లో ఉండడం వల్ల ఫోన్ సైలెంట్లో పెట్టింది. అలా ట్రై చేసి చేసి రామ్కి విసుగొచ్చి డైరెక్ట్గా ఆర్యన్ వాళ్ళ ఆఫీస్కి బయలుదేరాడు. రామ్ వెళ్ళేసరికి అప్పుడే మీటింగ్ అయి మహా ఆర్యన్ ఏదో డిస్కషన్ చేసుకుంటూ ఆర్యన్ క్యాబిన్లోకి వెళ్తున్నారు. సడన్గా రామ్ మహాని అక్కడి నుండి ఆర్యన్ క్యాబిన్లో ఉన్న పర్సనల్ రూమ్కి తీసుకెళ్లి లోపల నుండి డోర్ లాక్ చేశాడు. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరగడం వల్ల అసలేం జరిగిందో అర్థం చేసుకోవడానికి మహాకి రెండు నిమిషాలు పట్టింది. అర్థమైన మరుక్షణం ఎదురుగా ఉన్న రామ్ని చూసేంతలో ఒక్కసారిగా రామ్ మహా నడుం పట్టుకుని తన మీదకి లాక్కుని తన పెదాలు అందుకున్నాడు.
మహా మళ్ళీ షాక్ అయింది. కానీ ఒక రెండు సెకండ్స్కి తేరుకుంది. తర్వాత రామ్ సంతోషమంతా ఆ ముద్దుతో చెబుతుంటే మహాకి అర్థమైంది రామ్ ఎందుకో చాలా హ్యాపీగా ఉన్నాడని, అది ఫస్ట్ తనతోనే షేర్ చేసుకోవాలని, తన కోసం వచ్చాడని. అది అర్థమవగానే మహా కూడా సంతోషపడుతూ రామ్ చుట్టూ చేతులు బిగించి ఆ ముద్దులో శృతి కలిపింది. అలా ఒకరి మీద ఒక ప్రేమకి ఆ ముద్దుతో తెలియజేస్తూ చాలాసేపు ఉండిపోయారు. కొంత సమయానికి ఇద్దరికీ ఊపిరి తీసుకోవడం కష్టమై దూరం జరిగారు. కానీ మహా వెంటనే సిగ్గుతో రామ్ని హగ్ చేసుకుని తన గుండెల మీద వాలిపోయింది. రామ్ కూడా నవ్వుకుంటూ తన చుట్టూ చేతులు బిగించాడు. కాసేపటికి మహా అలా కౌగిల్లో ఉండే రామ్ షర్ట్ బటన్తో ఆడుతూ, ఏంటి సార్ చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు, ఏంటి కారణం అంటూ, ఓ వెయిట్ వెయిట్, మా రామ్ బిజినెస్కి ఇన్వెస్టర్ దొరికారా ఏంటి అని అడిగింది. తన చెప్పకుండానే మహా విషయం అర్థం చేసుకోవడంతో రామ్ సంతోషంగా మహానుదుటిన ముద్దు పెట్టి అవునే రౌడీ అంటూ విషయం మొత్తం చెప్పాడు. అది విన్న మహా ఎగిరి గంతేసి రామ్ బుగ్గ మీద గట్టిగా ఒక ముద్దిచ్చింది. తర్వాత కాసేపు ఇద్దరు అక్కడే కబుర్లు చెప్పుకుని బయటికి వచ్చారు. అంటే ఆర్యన్ క్యాబీలోకి క్యాబిన్లోకి వచ్చారు. అక్కడ ఆర్యన్ని చూడగానే గుర్తొచ్చింది రామ్కి ఇందాక తనేం చేశాడో అని. సిగ్గుతో తడబడుతూ ఆర్యన్ని ఫేస్ చేయలేక ఇబ్బంది పడుతుంటే అది అర్థం చేసుకున్న ఆర్యన్ రామ్ భుజంపై చెయ్యేసి, నువ్వు మరీ అంత ఫీల్ అయిపోకు విజ్జు, మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది అంటే సగం పెళ్ళైపోయినట్టే, కాబట్టి మీకు ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు, ఎందుకంటే మీ ఇద్దరికి మీ హద్దులు బాగా తెలుసన్న నమ్మకం మాకుంది, సో నువ్వు ఎక్కువ ఆలోచించకు అని సర్ది చెప్పాడు. వాళ్ళ మీద అంత నమ్మకం చూపిస్తున్నందుకు రామ్ మహాలు చాలా సంతోషపడ్డారు. ఇద్దరు ఆర్యన్ని హగ్ చేసుకుని thanks చెప్పారు. తర్వాత రామ్ ఇంట్లో అందరికీ విషయం చెప్పగానే అందరూ చాలా సంతోషపడ్డారు. ఆల్రెడీ నరేష్ గారు, హరీష్ గారు బిజినెస్ వరల్డ్లో ఉండడంతో వాళ్ళకి తెలుసు రాజేంద్ర గారు ఎంత పవర్ఫుల్ అనేది. కాబట్టి వాళ్ళు కూడా రామ్ తొలి విజయానికి చాలా సంతోషించారు. తర్వాత రోజు నుండి ఈ గ్యాంగ్ అంతా అటు పెళ్లి పనులు ఇటు ఆఫీస్ పనులు మేనేజ్ చేస్తూ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తున్నారు. ముందుగా అందరూ షాపింగ్ చేయాలని డిసైడ్ అయ్యి షాపింగ్కి వెళ్దాం అనుకున్నారు. ఇంతలో రామ్కి రాజేంద్ర గారి పిఏ నుండి కాల్ వచ్చి ఒకసారి ప్రాజెక్ట్ ఏమో ఇచ్చి వెళ్ళడమనడంతో ఇప్పుడు మహాని వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోయినా మహా బలవంతంగా ఒప్పించి తన రామ్ని డ్రీమ్ కోసం పంపించడంతో అంటే తొందరగా డెమో ఇచ్చి అటు నుంచి అటే మాల్కి వచ్చేయమని చెప్పింది మహా. రామ్ కాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్ళక తప్పలేదు. మిగిలిన అందరూ మాల్కి చేరుకొని అక్కడ షాపింగ్ చేస్తుంటే వీళ్ళకి తెలియకుండా ఇద్దరు వ్యక్తులు కొంత దూరంలో ఉండి మహాను ఫాలో అవుతున్నారు. కానీ కార్తిక్, రేవంత్ ఒక కంట మహాను కాపు కాస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ మహాభారత్లను ట్రాప్ చేసినప్పటి నుండి మహా చుట్టూ ఏదో జరుగుతుందని వీళ్ళకి డౌట్ ఉంది. కాబట్టి జాగ్రత్తగా మహాకి దగ్గరగానే ఉంటున్నారు. ఇంతలో రేవంత్ని సౌమ్య పిలవడంతో తను కార్తిక్కి సైగ చేసి సౌమ్య దగ్గరికి వెళ్ళాడు. మహా నవ్వుతూ పక్కనే ఉన్న కార్తిక్ చెవు దగ్గరికి వచ్చి, అన్నయ్య, మా అమ్మాయిలకు కాబోయేవాడి పెళ్లి చీర సెలెక్ట్ చేస్తే అసలు ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేం, కాబట్టి నువ్వు కూడా నా మాట విని వెళ్ళి నా స్టార్ బేబీకి సెలెక్ట్ చేయి వెళ్ళు అంటూ కార్తిక్ని నక్షత్ర దగ్గరికి పంపించింది. అలా ఎవరి పేర్స్కి వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉన్నారు.
మహాకి రామ్ గుర్తొచ్చి తను వెళ్ళి చాలాసేపు అవ్వడంతో వాళ్ళకి కొంచెం దూరం వెళ్ళి తనకి కాల్ చేసింది. రామ్ అప్పుడే స్టార్ట్ అయ్యి డ్రైవింగ్ చేస్తూ అప్పటి వరకు డెమో ఇస్తూ ఉండడం వల్ల మొబైల్ సైలెంట్లో పెట్టాడు. దాంతో మొబైల్ రింగ్ అవుతున్న రామ్కి తెలియలేదు. ఎంత ట్రై చేస్తున్నా రామ్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆఖరిగా ట్రై చేసి చూద్దామని మళ్ళీ కాల్ చేస్తుండగా మహాను ఫాలో అవుతున్న ఆ ఇద్దరు వ్యక్తులు తనకి వెనక నుండి క్లోరోఫామ్ స్ప్రే చేసిన కర్చీఫ్ తన ముక్కు దగ్గర పెట్టగానే మహా గింజుకుంటూ నెమ్మదిగా స్పృహ తప్పి పడిపోయింది. వాళ్ళు వెంటనే మహాని అక్కడి నుండి తీసుకెళ్లబోతుంటే కార్తిక్ నక్షత్ర దగ్గరికి వెళుతూ భరత్కి సైగ చేయడంతో తనే మహాని చూస్తున్నాడు. ఇంతలో భరత్కి ఆఫీస్ నుండి కాల్ రావడంతో పక్కకు వెళ్ళాడు. అప్పుడే మహా రామ్కి కాల్ చేయడానికి కొంచెం దూరం వెళ్ళింది. ఇలా వాళ్ళ చేతిలో ఇరుక్కుపోయింది. అప్పుడే కాల్ మాట్లాడి వచ్చి మహా గురించి వెతుకుతున్న భరత్కి ఇద్దరు వ్యక్తులు ముసుగు వేసుకుని మహాని స్పృహ తప్పి పడిపోయేలా చేయడం చూడగానే ఒక క్షణం భరత్కి మతిపోయింది. వెంటనే తేరుకుని వాళ్ళ దగ్గరికి చేరేలోపే వాళ్ళు మహాని కారు ఎక్కించి తీసుకెళ్లిపోయారు. భరత్ కూడా కంగారుగా కారు తీసుకుని వాళ్ళ వెనకే బయలుదేరాడు. అప్పుడే అక్కడికి ఎంటర్ అయిన రామ్ కూడా మహాని ఎవరో తీసుకెళ్లడం చూసి కంగారుగా తను కూడా వాళ్ళని ఫాలో అయ్యాడు. మొత్తానికి ఒక అరగంట చేజింగ్ తర్వాత రామ్ భరత్ చాలా చాకచక్యంగా వాళ్ళని పట్టుకుని పిచ్చ కొట్టుడు కొట్టి వాళ్ళ ముసుగు తీసేంతలో వాళ్ళు రామ్ భరత్లను నెట్టి అక్కడి నుండి పారిపోయారు. తర్వాత రామ్ భరత్ని షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళి మహాను తను బయటికి తీసుకెళ్లాడని చెప్పమన్నాడు. ఇక్కడ జరిగేవేవి చెప్పొద్దని చెప్పాడు. తర్వాత రామ్ స్పృహలో లేని మహాని తీసుకుని శిరీష గారి దగ్గరికి తీసుకెళ్లాడు. ఆవిడికి రామ్ జరిగిందంతా చెప్పగానే చాలా కంగారు పడ్డారు. కానీ ముందు మహాకి ట్రీట్మెంట్ చేసి ఏం కాదు నిర్ధారించుకున్నాక కాస్త సిమితపడ్డాడు. శిరీష గారు మగతగా నిద్రపోతున్న మహా తల నిమురుతూ రామ్తో, ఎందుకు నాన్న మహాకే ఇలా జరుగుతుంది, అసలు తనని ఇంతగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నది ఎవరు అని అడిగాడు. ఆవిడ అడిగిన ప్రశ్నకి రామ్ దగ్గర ఎలాంటి సమాధానం లేదు. ఇంతలో మహా, బావా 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 నన్ను వదిలి వెళ్ళకు బావా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను బావా, నువ్వు లేకపోతే నేను ఈ ఊపిరి వదిలేస్తాను అంటూ గట్టిగా కలవరిస్తూ ఉండడంతో రామ్ ఆ మాటలు విని కంగారుగా మహాను లేపి కూర్చోబెట్టి తన గుండెలకు హత్తుకుని వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పాడు. కాసేపటికి మహా సైలెంట్ అయి అలాగే నిద్రపోయింది. వాళ్ళ ప్రేమను చూసి శిరీష గారు మురిసిపోతూ అక్కడి నుండి రౌండ్స్కి వెళ్లారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.